ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. అందుకే ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైన తిథి. ఈ సంవత్సరం జూలై 24వ తేదీ గురువారం రోజు ఆషాఢ అమావాస్య వచ్చింది. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. పొరపాటున ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆషాఢ అమావాస్య రోజున పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఈ ఆషాఢ అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని బయటకు పంపేసి సంపదకు నిలయమైన లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. ఆషాఢ అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. అందుకే ఆషాఢ అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి అని పెద్దలు అంటుంటారు. అలాగే ఆషాఢ అమావాస్య రోజున తలకు నూనె అస్సలు రాసుకోకూడదు. ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మట్టి ప్రమిదను పెట్టి దాంట్లో నువ్వుల నూనెను పోసి 5 వత్తులతో దీపారాధన చెయ్యాలి. ఇలా లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ ఆషాఢ అమావాస్య రోజు పూజలు, ఉపవాసాలు చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈశాన్య మూలను శివుడి స్థానంగా పరిగణిస్తారు. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజు మీ ఇంటి ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ రోజున ఈశాన్య దిక్కులో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ ఇంట్లో చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. మీ పూర్వీకుల ఆశీర్వాదం మీపై ఉంటే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ముఖ్యంగా ఆషాఢ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాళ్లకు నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. కాళ్లకు నల్లదారం కట్టుకోవడం వల్ల మీకు నరదిష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు కూడా ఉండవు. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అదే మగవాళ్ళు అయితే తమ కుడి కాళ్లకు నల్లదారం కట్టుకోవాలి. మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు. మీరు చాలా కాలంగా డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు 11 లవంగాలను ఒక గిన్నెలో వేసి ఆ లవంగాల పైన నెయ్యి వేసి కాల్చండి. అప్పుడు ఆ లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి. తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున బయటకు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు అంటారు. అలా వెళ్తే చెడు శక్తులు మిమ్మల్ని ఆవహిస్తాయని చాలామంది నమ్మకం. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున బయటకు వెళ్ళాలనుకునే వారు మీ జేబులో 2 లవంగాలను వేసుకుని వెళ్ళండి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు మీ దగ్గరికి రావు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ముఖ్యంగా ఆషాఢ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ చెంబును మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అలాగే ఆషాఢ అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టండి. ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. దీంతో మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆషాఢ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవ్వరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున మీరు ఎవరికైనా అబద్ధం చెబితే మిమ్మల్ని ఎలినాటి శని వెంటాడుతుంది. మన హిందూ మతంలో నదులను అత్యంత పవిత్రమైనవిగా పరిగణిస్తారు. ఆషాఢ అమావాస్య రోజున నదుల్లో ఉన్న గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే గంగా నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు కొంచెం గంగాజలంను నీటిలో వేసుకుని స్నానం చేయండి. గంగాజలం కూడా అందుబాటులో లేని వారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. మీ జీవితంలో సమస్యలు ఉంటే ఈ ఆషాఢ అమావాస్య రోజున నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున స్నానం చేసిన తరువాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. తర్వాత పెళ్ళైన స్త్రీలు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి గంగా స్నానం చేయాలి. ఈ అమావాస్య రోజున స్నానం చేసేంత వరకు ఎవరితోనూ మాట్లాడకుండా జాగ్రత్త తీసుకోవాలి. స్నానం చేసిన తరువాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. అమావాస్య రోజున గోమాతకు ఏదైనా ఆహారం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున గోవుకు పచ్చి గడ్డిని తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన ఆషాఢ అమావాస్య రోజున ఎవరి జాతకంలో అయితే శని దోషం ఉంటుందో అలాంటి వారు పేదవారికి దానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.